అవినీతికి పాల్పడాలి.
హ్మ్.
ఇప్పుడు గబక్కన ఇవాళ కోర్టు కేసులు ఇవన్నీ పడుతుంది. ఇవాళ కేసు పెట్టారనుకోండి, ఇవాళ నుంచి వాళ్ళు ఆ కేసులు, ఆ వ్యవస్థ, ఆ వ్యవహారం సమస్య ఫేస్ చేస్తారు.
హ్మ్.
ఈ 5 ఏళ్ళు చేసిన తర్వాత రేపు jagan వచ్చాక మీకోసం మేము అంత తిప్పలు పడ్డాం కదా అని అంటారు.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, ఇప్పుడు వైసీపీ నాయకులను టార్గెట్ చేశారు, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, లేదంటే కేసులు పెట్టారు. వాళ్ళకు హోప్ ఉంటుంది, రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తే కేసులు కొట్టేస్తారు. సేమ్ టీడీపీ కూడా అలాగే. నాయకుల వరకు ఇటువంటి ప్రతీకార రాజకీయం చేయడంలో తప్పేం లేదు, ప్రతి పార్టీ కూడా చేస్తుంది, అది తప్పులేదని అనడానికి లేదు, ఎవరికాళ్ళు చేస్తారు కాబట్టి తప్పులేదు అన్నట్టుగా ఉంటుంది. కానీ అధికారులు ఇలా ఇబ్బంది పెడితే రేపు పొద్దున్న ఇదే ఇప్పుడు విశాల్ గున్ని లేదంటే కొంతమంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు. ఇంతకుముందు అమరావతి రైతుల విషయంలో వాళ్ళు అప్పుడు ప్రభుత్వం తీసుకున్న దాన్ని బట్టి, జీవోలు బట్టి, అప్పుడు జీవో నెంబర్ 1 విడుదల చేసిన దాన్ని బట్టి లోకేష్ని ఇబ్బంది పెట్టినా, కేసులు పెట్టినా, 12 కేసులు ఇవన్నీ ప్రభుత్వానికి అనుగుణంగా వాళ్ళు నడుచుకున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తే రేపు పొద్దున్న వచ్చే అధికారి, లేదంటే ఇప్పుడు వీళ్ళంటే 5 ఏళ్ళు ఉంటారు, కానీ అధికారి అనే వాళ్ళు వాళ్ళ సర్వీస్ ఎలా చూసుకున్నా ఒక 30 ఏళ్ళు గ్యారంటీగా ఉంటుంది, 60 ఏళ్ళ వరకు సర్వీస్ చేసుకుని. అలాంటి వాళ్ళు రేపు పొద్దున్న పని చేయడానికి ఇబ్బంది పడరా? అధికారులను టార్గెట్ చేయడం రాజకీయాల్లో ఎంతవరకు కరెక్ట్?
నేను చెప్తుంది ఇందాక నుంచి అదే కదా, అధికారులు అనేటటువంటి వాళ్ళని మాకు బానిసలుగా పనిచేయండి అంటున్నాను తప్పించి ఇది బాబు గారి పరిపాలనా విధానానికి అస్సలు సంబంధం లేని వ్యవహారం. గతంలో బాబు పరిపాలన అంటే అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఉండేది, రాజకీయాలకు అతీతమైనటువంటి స్వేచ్ఛ ఉండేది.
అవును.
వాళ్ళు సిన్సియర్గా పనిచేసే వాళ్ళని అప్రిషియేట్ చేసేవాళ్ళు.
మరి ఇప్పుడు ఎందుకు మారిపోయారు బాబు గారు ఇలాగే?
అది మరి అదే మీరే చెప్పాలి ఆ విషయం. నేను చెప్తున్నది అదే కదా, ఈ ట్రిప్ తేడా వచ్చింది
అంటే లోకేష్ రెడ్ బుక్ రాశాడని మారిపోయారా, లేదంటే నిజంగా బాబు గారు నైజం అది కాదనుకున్నప్పుడు ఎందుకు మారిపోయారు?
అదే చెప్తుంది. కార్యకర్తల పరంగా తీసుకొస్తున్న ఒత్తిడికి ఆయన లొంగిపోతే ఇప్పుడు వాస్తవంగా ప్రతి కేసు చంద్రబాబు గారు చూస్తారని నేను అనుకోను. ఈ వ్యవస్థ అంతా కూడా కింద నడిపించేస్తున్నారు. ఎవరికాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యే ఆడి మీద కేసు పెట్టు, పెడతావా పెట్టవా, పెట్టకపోతే ఈ ఆఫీసర్ని తీసేసే, నా మాట వినేవాళ్ళని పెట్టుకురా, ఇప్పుడు నడుస్తుంది.
లేదంటే మంత్రి. అంటే ఉన్నత స్థాయి అధికారుల విషయంలో కూడా బాబు గారికి తెలియదు అంటారా? అంటే